ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇస్తున్నారు మేడం.
అసలు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని చెత్తబుట్టలో పడేశారని చెప్పి రోజా గారు మండిపడ్డారు కదా.
మేడం, ఇప్పుడు గత ప్రభుత్వంలో రోజా గారు చేసిన అరాచకాలు ఏమి అనేది నగరి నియోజకవర్గంలో అక్కడున్న ప్రజలను అడిగితే కూడా చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అభివృద్ధి పథంలో దూసుకుపోతున్న సందర్భంలో ఆమె ఏం మాట్లాడాలో అర్థం కాక అవాకులు చవాకులు పేల్చుకుంటూ ఈరోజు నగిరి నియోజకవర్గంలో ప్రజలను అడిగితే కూడా ఆమె ఎలాంటిదో చెప్తారు మేడం.
అంటే తప్పుడు హామీలతో మరి కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేస్తుందని చెప్పి రోజా గారు అంటున్నారు కదా.
మేడం, ప్రజలను అడిగితే ఈరోజు అభివృద్ధి ఏమి, సంక్షేమం అనేది ఏమో ఎలాగ ఉంది, ప్రజలను ఈరోజు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా అడిగితే ప్రజలే చెప్తారు మేడం. దానికి సమాధానం రోజా గారు చెప్పాల్సిన అవసరం లేదు
pawankalyan ని చీటింగ్ కేసు కింద అరెస్ట్ చేయాలి, సంపద సృష్టిస్తానని చెప్పి ఆంధ్రాని అమ్మేయాలనుకుంటున్నారు అని అంటున్నారు కదా.
మేడం. pawankalyan గారు మన కూటమి తరఫున డిప్యూటీ సీఎంగా ఉంటున్నారు. ఈరోజు అభివృద్ధి పథంలో తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారితో సమానంగా ఆయన సహకరిస్తూ ప్రతి ఒక్క అంశం పైన కూడా ఆయన కొన్ని విధాలు కూడా నిరుపేదలకు సొంత డబ్బులు ఇస్తూ కూడా ఈరోజు pawankalyan గారు ఆదుకుంటున్న సందర్భంలో ఆయనకు ప్రత్యేకంగా కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను మేడం.
అసలు ఇది మంచి ప్రభుత్వమేనా, దీన్ని ఎవరైనా మంచి ప్రభుత్వం అంటారా అని రోజా గారు అంటున్నారు.
మేడం, రోజా గారికి ఆమెకి పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకి మొత్తం అంతా కూడా మైకంగా ఉంటుంది. ఆ విధంగా ఆమె స్పందిస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం అనేది ప్రజలే నిర్ణయించారు. అద్భుతమైన పరిపాలన సాగుతుంది కూటమి ప్రభుత్వం తరఫున. ఇక రాబోయే 4 ఏళ్లలో కూడా మన ఇండియాలోనే నెంబర్ 1గా అమరావతి రాజధాని ఉంటుందని, పోలవరం ప్రాజెక్టు కానీ ఇక్కడ ఉన్నవన్నీ కూడా పరిశ్రమలు వచ్చి నిరుపేదలకు కానీ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతాయని నేను నమ్ముతున్నాను. అలాగే ప్రజలు నమ్ముతున్నారు మేడం.
పరిపాలన విషయంలో చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
పరిపాలన విధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవజ్ఞైన నాయకులు మేడం. ఆయన దాదాపు ఒక 45 సంవత్సరాలుగా కూడా ఇప్పుడు సీనియర్ నాయకులు. రాష్ట్రంలోనే కాదు, మన ఇండియాలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడ పోయినా కూడా బ్రాండ్ అంబాసిడర్గా నారా చంద్రబాబు నాయుడు గారు పేరు పొందినాడు మేడం. ఆయన సీనియారిటీతో ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వంలో కూటమి తరఫున అమరావతి కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసి సస్యశ్యామలం చేస్తాడని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాను మేడం.
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
చాలా అద్భుతంగా ఉంది మేడం. రాబోయే రోజుల్లో కూడా మన అమరావతి రాజధాని పూర్తిగా కూడా మన ఇండియాలో నెంబర్ 1గా ఉంటుందని కూడా నేను ఆశిస్తున్నాను మేడం. నా పేరు అట్లూరి నాగరాజ, మదనపల్లి నియోజకవర్గం. నన్ను పాదయాత్ర నాగరాజు అంటారు
ఇప్పటి వరకు మరి కూటమి పరిపాలన అనేది ఎలా అనిపించిందండి?
మేడం. ఇప్పటి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వము అభివృద్ధి, సంక్షేమం, అలాగే అమరావతి రాజధాని కోసం పోలవరం ప్రాజెక్టు కానీ ఇవన్నీ కూడా పరుగులు పెడుతున్నారు. పరిశ్రమలు తెచ్చి రాష్ట్రంలోనే కాకుండా మన ఇండియాలో కూడా ఒక నెంబర్ 1 రాష్ట్రంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు, అలాగే అతని కూటమి తరపున ఉన్న pawankalyan గారు, lokesh బాబు గారు నిరంతరం కష్టపడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ తల్లికి వందనం కానీ, ఈరోజు చూస్తే పిల్లలకు బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ చాలా బాగా అమలు చేశారు. అలాగే ముందు గత ప్రభుత్వంతో తీసుకుంటే పెన్షన్లు 2000 రూపాయల పెన్షన్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు. 3000 రూపాయలు ఇచ్చేదానికి దాదాపు 5 సంవత్సరాలు పట్టింది అతనికి. చంద్రబాబు నాయుడు గారు కూటమి తరపున ఇచ్చిన హామీ సందర్భంగా ఒకేసారి 4000 రూపాయలు, 6000 రూపాయలు, 10,000, 15,000 రూపాయలు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇస్తున్నారు మేడం.
అసలు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని చెత్తబుట్టలో పడేశారని చెప్పి రోజా గారు మండిపడ్డారు కదా.
మేడం, ఇప్పుడు గత ప్రభుత్వంలో రోజా గారు చేసిన అరాచకాలు ఏమి అనేది.